Hi friends, aspirants అందరికీ నమస్తే. మనం ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన మెగా డిఎస్సి సర్టిఫికేట్ల పరిశీలన వాయిదా అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా కొలువుల ఎర నిరుద్యోగులు విలవిల అంటే త్వరగా పోలీస్ నోటిఫికేషన్ విడుదలపై చర్యలు తీసుకోవాలి. ఆల్రెడీ వేకెన్సీస్ అయితే మనకు ఇరవై వేల వరకు అయితే వేకెన్సీస్ అయితే పోలీస్ శాఖలో, ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖలో ఉన్నాయి. మనకు ఆల్రెడీ ఆ యొక్క అప్డేట్ కూడా మనకు రావడం జరిగింది అసెంబ్లీ సాక్షిగా పత్రికా ప్రకటన ద్వారా. కాబట్టి ఇప్పుడు త్వరగా ఆ యొక్క పోలీస్ నోటిఫికేషన్ విడుదలపై కూడా చర్యలు తీసుకోవాలి. ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది సేకరించి మెగా డిఎస్సికి సంబంధించి సర్టిఫికేట్ల పరిశీలన వాయిదా పడైతే పడడం జరిగిందండి. మెగా డిఎస్సిలో ఎంపికైన అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన మంగళవారానికి వాయిదా పడింది. అంటే రేపటికి వాయిదా పడింది. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం సోమవారం నుంచి అంటే ఈరోజు ప్రారంభం కావాల్సి ఉండగా దీన్ని వాయిదా వేసినట్లు పాఠశాల విద్యాశాఖ ఆదివారం రాత్రి ప్రకటించడం జరిగింది. ఇప్పటికే డిఎస్సి మెరిట్ జాబితాను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. డిఎస్సిలో వచ్చిన స్కోరుతో పాటు అర్హులైన వారందరికీ ర్యాంకులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఇక రిజర్వేషన్లు, ఓకేనా, రిజర్వేషన్లు స్థానికత ఆధారంగా ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల నిబంధనల ప్రకారము కాల్ లెటర్ జారీ చేయాల్సి ఉంటుంది. ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు అధికారులు ఒకటికి రెండు సార్లు జాబితాలను పరిశీలిస్తున్నారు. విద్యాశాఖ మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆదివారం అభ్యర్థుల లాగిన్కు కాల్ లెటర్లు పంపించి సోమవారం సర్టిఫికేట్ల పరిశీలన చేయాల్సి ఉండగా కాల్ లెటర్ల ప్రక్రియ ఆలస్యం కావడంతో సర్టిఫికేట్ల పరిశీలన కూడా వాయిదా పడింది. కాల్ లెటర్లను సోమవారం ఉదయం నుంచి అభ్యర్థులు లాగిన్లో ఉంచనున్నారు. అంటే మనకు ఈ రోజైతే ఆ కాల్ లెటర్స్ వస్తాయి. రేపటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మెగా డిఎస్సికి సంబంధించి అప్డేటు. మరి ఇంకా చూసినట్లయితే మిత్రులారా, మనకు పోలీస్ శాఖలు అయితే చాలా వేకెన్సీ అయితే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో పోలీస్ శాఖలో ఎస్ఐ, కానిస్టేబుల్స్, ఇతర ఉద్యోగాలు కూడా. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఇప్పటికే కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే కంప్లీట్. ఆ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇచ్చి కంప్లీట్ కావడానికి కనీసం మూడు సంవత్సరాలు పట్టింది. కాబట్టి ఎస్ఐ నోటిఫికేషన్ కంప్లీట్ అయ్యి రెండు సంవత్సరాలు పట్టింది. ఏది ఏమైనప్పటికైతే ప్రస్తుతం అయితే పోలీస్ శాఖలో ఇరవై వేల వేకెన్సీ ఖాళీలు అయితే ఉన్నట్టు మనకు తెలిసిన సమాచారము. కాబట్టి మరి ఆ యొక్క నోటిఫికేషన్పై కూడా త్వరగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ పెద్దలు కూడా ఆలోచించాలి. అభ్యర్థులు మూడు సంవత్సరాల నుంచి ఎంతో ఏజీ అయితే కోల్పోవడం జరిగింది. కాబట్టి ఎన్ని విషయాలు దృష్టిలో పెట్టుకుంటే త్వరగా ఆ యొక్క నోటిఫికేషన్పై కూడా చర్యలు తీసుకోవాలని నిరుద్యోగ పోలీస్ అభ్యర్థులు అయితే ఇక విన్నవించుకుంటున్నారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది latest update. Thank you, thank you so much.